Telangana Bhavan నుంచి మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
పరిపాలన యొక్క పాపం ఇలా కృష్ణానది నీళ్లను కృష్ణార్పణం చేసేసినారు. ఎవరి ప్రయోజనం నెరవేరుతుంది దీని నుంచి? ఇంత అనాలోచితంగా ఎట్లుంటారు? ఎంత దుర్మార్గమైనటువంటిది ఇది. కాబట్టి రేపటికైనా ఆరు మాసాల లోపల మన నీటి కేటాయింపులు, మన హక్కు, సమానమైనటువంటి సమభాగమైనటువంటి హక్కును మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం telangana నుంచి. మన హక్కు మనకు తేలే వరకు ఈ ఒత్తిడి, ఈ పోరాటం కొనసాగాల్సిందే. ఒకవైపు ప్రభుత్వం నిజంగానే మెడకేసుకొని బాధ్యత తీసుకొని సాధించడానికి ముందుకు పోతే, బాధ్యత గల ప్రతిపక్షంగా ఈ ప్రజల హక్కుని పరిరక్షించడం కోసం మేము ఎల్లప్పుడూ సిద్ధమే. కానీ ప్రజాక్షేత్రంలో పోరాటాన్ని మాత్రం వదిలేది లేదు. ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోతాం. మీరు చేసినటువంటి తప్పిదానికి నేను ఇంతకుముందు చెప్పినట్లు ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పవలసిందే రాష్ట్ర ప్రజానికానికి. చిన్న చిన్న తప్పు కాదండి ఇది. telangana ఉద్యమం పుట్టిందే అలా కేసీఆర్ శ్రీకారం చుట్టిందే telangana స్వరాష్ట్ర పాలన కోసం ఉద్యమాన్ని ప్రారంభించిందే నీళ్ల కోసం. ప్రధానమైనటువంటి అంశం నీళ్లు. లక్షలకు లక్షల మంది రైతాంగం బతుకుదెరువు లేక వలసలు పోయి వ్యవసాయము, గ్రామీణ జీవనం చిత్రమైనటువంటి పరిస్థితి. అలా కరెంటు బాధలు, మంచినీటి బాధలు, వ్యవసాయ బాధలు, బోర్లు ఎండిపోయినటువంటి బోర్లు, కాలిపోయేటువంటి మోటార్లతో telangana దుఃఖమయమైనటువంటి స్థితిలోంచే కదా telangana ఉద్యమం పుట్టింది. రైతాంగానికి ఒక భరోసానిచ్చి, కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, పెట్టుబడులు ఇచ్చి, చిన్న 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 ప్రాజెక్టులను కంప్లీట్ చేసుకొని, పెండింగ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేసుకొని, మిషన్ కాకతీయ చేపట్టి భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేసుకొని ఇంత దూరం ప్రయాణం చేసుకొని వచ్చినాక ఇలా రెండేళ్లకే ఈ నీళ్ళని తీసుకు ఈ హక్కు, telangana ప్రజల హక్కును కాలరాసేటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించినటువంటి తీరు చాలా చాలా అభ్యంతరకరం. బాధ అనిపిస్తుంది అసలు ఇంత బాధ్యతారహితంగా ఎట్లా ఉంటుంది ఒక రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి. మొన్న జనవరి పదిహేడవ తారీఖు నాడు జరిగినటువంటి సమావేశంలో వాళ్ళు అంగీకరించి వచ్చిన తర్వాత వెంటనే హరీష్ రావు గారు ఒకరోజు, నేను ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టినాం, ఇక్కడే మాట్లాడినాం, ఆ రోజే వివరించినాం. అక్కడ సంతకాలు పెట్టి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి తర్వాత వచ్చి వాళ్ళు ఏదో మినిట్స్లో రాసుకున్నారు కానీ మాకు అంగీకారం కాదని మేము ఇంటి లేఖ రాసినామని చెప్తారు చిన్నపిల్లల్లాగా. దానికే కట్టుబడాలి కదా మరి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము చాలా ఘోరమైనటువంటి telangana ప్రజల యొక్క ప్రయోజనాలకు గొడ్డలి పెట్టుగా ఉండేటువంటి నిర్ణయం తీసుకొని కృష్ణా ప్రాజెక్టులను ఉమ్మడి యాజమాన్యం కింద, అంటే కేంద్ర యాజమాన్యం కింద ఉండేటట్లుగా, కేంద్ర యాజమాన్యం అంటే ఏముందండి, ఆంధ్ర ప్రయోజనం నెరవేరుతుంది. మొదటి నుంచి వాళ్ళు కోరుతున్నది అదే కదా. telangana telangana తన అజమాయిషీ లేకుండా ఎగువన ఉన్న రాష్ట్రం కాబట్టి వాళ్ళ నీళ్లు వాళ్ళు తీసుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి కారణంతో ఏ ప్రభుత్వం ఉన్నా, ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నా, వాళ్ళ జగన్ ప్రభుత్వం ఉన్నా, వాళ్ళ ప్రయోజనం ఒకటే, నీళ్ళు కిందికి రావాలి. telangana తన వాటా తను వాడుకునేటువంటి క్రమంలో కూడా అనేక రకాల అభ్యంతరాలు. పవర్ జనరేషన్ చేస్తే కంప్లైంట్ చేస్తారు, మంచినీటి కోసం తీసుకుంటే కంప్లైంట్ చేస్తారు, మనం ప్రాజెక్టు కట్టుకుంటే కంప్లైంట్ చేస్తారు. ఇవన్నిటిని అధిగమించుకుంటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వ్యూహాత్మకంగా ఇలా పాలమూరు రంగారెడ్డిని ఎనభై శాతం పూర్తి చేసిండ్రు కేసీఆర్ గారు. ట్రయల్ రన్ అయిపోయింది. ఓన్లీ ఫార్వర్డ్ కాలువలు మాత్రమే ఇప్పుడు చేయవలసినటువంటి పని మిగిలింది అంతే. పాత ప్రాజెక్టులు దాదాపు పూర్తి చేసుకున్నాం. మళ్ళీ ఇవి ఇవన్నీ కూడా ప్రశ్నార్థకం కావా భవిష్యత్తులో మీరు మీరు తీసుకునేటువంటి నిర్ణయాల మూలంగా? అందువల్ల కేంద్రం ఖచ్చితంగా స్పందించి ట్రిబ్యునల్ ఆరు మాసాల లోపల తీర్పిచ్చేటువంటి విధంగా ఒకవైపు ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం, ఉద్యమానికి శ్రీకారం చుట్టి దీన్ని బలోపేతం చేస్తాం ప్రజాక్షేత్రంలో. రెండో వైపు అటు కేంద్రం మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి పెడతాం. ఇది telangana ప్రజల జీవన్మరణ సమస్య, ఇది రాజకీయ ఉద్దేశాలు లేవు ఇక్కడ ఎవరికి కూడాను. నీళ్లు తప్ప, నీళ్లు లేకపోతే ఇంకా telangana ఎందుకండి? తెచ్చిందే telangana నీళ్ళ కోసం. ఆ నీళ్ళనే మీరు గంగార్పణం చేసేస్తే, కృష్ణార్పణం చేసేస్తే ఆ పాలన ఎందుకు ఇంకా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన ట్రిబ్యునల్ ద్వారా జరిగేటువంటి ఆ పరిష్కారం ఆరు మాసాల్లో తప్పకుండా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇప్పటికైనా భేషజాలకు పోకుండా, రాజకీయాల కోణంలో ఆలోచించకుండా telangana ప్రజల ప్రయోజనం నిజంగా మీకు పడితే తొమ్మిదిన్నరేళ్ల పాలము కాలం పాటు పరిపాలన చేసినటువంటి పార్టీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉంది, బాధ్యత గల ప్రతిపక్షంలో ఉంది. వాళ్ళ తిండి గింజలు కరువైన నాటి నుంచి వాళ్ళ దేశానికి అన్నం పెట్టే స్థితికి telangana తెచ్చినటువంటి బాధ్యత పోషించింది కేసీఆర్ ప్రభుత్వం. భేషజం ఎందుకు మీకు? కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా, అందరిని పిలిచి మాట్లాడొచ్చు కదా, ఈ సమస్య ఉంది ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం అని మాట్లాడొచ్చు కదా. ఆ పని చేయకుండా గత ముఖ్యమంత్రిని, గత పరిపాలనను తిట్టడమే అజెండాగా పెట్టుకొని ముందుకు సాగుతారా మీరు? నీళ్ళ గురించి మాట్లాడమంటే, నీళ్ళ హక్కును కాపాడమంటే. అందుకోసమే రేపు పదమూడవ తారీఖు నాడు నల్గొండలో ఒక భారీ బహిరంగ సభ ద్వారా ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకొని పోవడానికి శ్రీకారం చుడుతున్నాం. ఈ ఒత్తిడిని పెంచుతాం, ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం, ఖచ్చితంగా ముందుకు సాగుతాం. Thank you.
అది కేటాయింపు కాదండి, that was a temporary arrangement. మేము ఏడాది లోపలనే ఫైనల్ అడ్జుడికేషన్ చేస్తాము, మొత్తానికి మొత్తం రెండు రాష్ట్రాల మధ్య ఏడాది లోపల కంప్లీట్గా మీకు ప్రక్రియ కంప్లీట్ అయిపోతుంది, అప్పటిదాకా టెంపరీగా మాత్రమే వాడుకోండి అనేటువంటిది ఆనాటి అంగీకారం. దానికి దానికి మేము కట్టుబడి అదే శాశ్వతం అంటే మరి అలా కృష్ణానదిలో ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు కోరుతాం? ట్రిబ్యునల్ యొక్క ఆవశ్యకత ఎందుకుంది? సుప్రీంకోర్టులో ఎందుకు కేసు వేసినాం మేము? కేంద్రం మళ్ళీ మమ్మల్ని కోర్టులో ఉన్న పిటిషన్ విత్డ్రా చేసుకోండి, మీరు ట్రిబ్యునల్కు మేము రెఫర్ చేస్తామని చెప్పి కేంద్రం ఎందుకు చెప్పింది? ఇప్పుడు మళ్ళీ ట్రిబ్యునల్కి ఎందుకు రెఫర్ చేసింది కేంద్రం? కేంద్రం ఎందుకు రెఫర్ చేసింది ట్రిబ్యునల్కు? ఆ నీళ్ళే ప్రామాణికమైతే, ఆ కేటాయింపే ప్రామాణికమైతే మరి పంచాయతీ ఎందుకు ఉంది? అలా final adjudication of matter is still pending. అది జరగడం కోసమే ట్రిబ్యునలు. గతంలో ఒక నిర్దిష్ట కాల వ్యవధి పెట్టలే, కాలయాపన చేసిండ్రు. అందుకే ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, ట్రిబ్యునల్కు రెఫర్ చేసింది ప్రభుత్వం ఇటీవల, కానీ ఎన్నికల ముందు నిర్దిష్ట కాల పరిమితి ఆరు మాసాలు పెట్టమని మేము డిమాండ్ అందుకే చేస్తున్నాం. రేపు తేల్చండి ట్రిబ్యునల్ telangana కి ఎంత ఉందో ఆంధ్రకి ఎంత ఉందో నీళ్లు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇంతకుముందు ఇచ్చిన ఫైండింగ్స్ ఉన్నాయి కదా, గతంలో ఇచ్చినటువంటి allocations seventy five percent dependability మీద తీసుకున్నారు గతంలో. తర్వాత కాలంలో దాన్ని సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీకి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీసుకుంది. ఆ లెక్కన తీసుకున్నప్పుడు కృష్ణానది నీళ్లలో గతంలో నిర్దేశించిన ఎనిమిది వందల పదకొండు కంటే ఇలా వెయ్యి ఎనభై టీఎంసీల నీళ్లు వస్తాయి. ఆ వెయ్యి ఎనభై టీఎంసీల నీళ్లు telangana ఆంధ్ర మధ్యలో పంపకం జరిగితే ఐదు వందల నలభై టీఎంసీల నీళ్లు telangana కు వస్తాయి. That is our argument. ఈ ఆర్గ్యుమెంట్ telangana ప్రజల కోసం బలంగా చేయమని, చేయడానికి పూనుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. ఓ పటిష్టమైన వాదనకు సిద్ధపడాలి. అది చేయమంటే రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఇది చేయమంటే యాండో.